సో మేడం, మీరు ఇప్పుడు చెప్పారు కదా డిగ్రీ + సివిల్స్ గురించి. అయితే ఈ డిగ్రీ + సివిల్స్ తీసుకున్నట్లయితే ఈ ఆప్షన్ అంటే ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ + సివిల్స్ తీసుకునేటువంటి అభ్యర్థులకు ఎలాంటి ప్లస్ పాయింట్స్ ఉంటాయి ఒకవేళ తీసుకుంటే?
యా, సో డెఫినెట్లీ అండి, మనం ఎందులో అయినా ఏదైనా చూస్ చేసుకునేటప్పుడు మనం కంపల్సరీ ఫస్ట్ దాని success గురించి ఆలోచించడం కంటే కూడా అందులో ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి అని తెలుసుకున్న తర్వాత అందులోకి దిగాలి. సో ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్లో డిగ్రీ విత్ ఐఏఎస్లో ప్లస్ పాయింట్స్ ఏంటంటే, వెరీ ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఒక కాంపిటేటివ్ ఎడ్జ్ వస్తుంది. ఎందుకు అంటే అర్లీ స్టార్టింగ్, ఇప్పుడు చాలామంది students డిగ్రీ తర్వాత కోచింగ్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి డిగ్రీ అయిపోయిన తర్వాత ఆ సబ్జెక్ట్స్ కొత్త అవ్వచ్చు, ఎన్వైర్న్మెంట్ అంతా కొత్తగా అయిపోవచ్చు, కొత్త టైం టేబుల్, కొత్త స్ట్రాటజీ అలా ఉంటుందన్నమాట. అదే డిగ్రీలోనే ఈ ఐఏఎస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఏంటంటే వాళ్ళకి మిగతా ఆస్పిరెంట్స్తో కంపేర్ చేస్తే ఒక కాంపిటేటివ్ ఎడ్జ్ అనేది వస్తుంది. అంటే basic awareness of what is happening around them అనేది తెలుస్తుంది. కొన్ని ఆస్పెక్ట్స్లో అంటే ఎలాంటి వాటిల్లో బాగా ఆలోచించాలి, ఆ అనలిటికల్ థింకింగ్ అంటాం చూసారా, అది వాళ్ళకి ముందు నుంచే డెవలప్ అవుతూ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ గురించి కూడా తెలుస్తూ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ వాళ్ళకి వాళ్ళ పర్సనాలిటీ మీద ఒక కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుందండి. ఎందుకు అంటే I'm preparing for an exam like IAS, అంటే నేను ఇంత చిన్న వయసులోనే నేను ఐఏఎస్ లాంటి ఎగ్జామ్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను అంటే అది students లో డెఫినెట్లీ కాన్ఫిడెన్స్ని కూడా బిల్డప్ చేస్తుంది అనమాట. అండ్ దీంతో పాటు ఆ students లో క్యూరియాసిటీ బిల్డ్ అవుతుంది. Because wide range of civil services examination, competitive fields అంటేనే they have to get acclimatise to various topics around the market. అవన్నీ వాళ్ళకి తెలియడం వల్ల కూడా వాళ్ళలో ఇది ఏంటి, ఇది ఎందుకు జరుగుతోంది, గవర్నమెంట్ ఎందుకు ఇలా చేస్తోంది, అసలు ఈ స్కీమ్తో ఇప్పుడు రావాల్సిన అవసరం ఏంటి, ఇలాంటి క్యూరియస్ థింకింగ్ అనేది వాళ్ళలో వస్తుందన్నమాట. అండ్ డెఫినెట్లీ వాళ్ళకి ఆ పాజిటివ్ థింకింగ్ కానీ ఏదైనా కూడా ఒక మెచ్యూరిటీ బిల్డప్ అయ్యే పాత్లో వాళ్ళు వెళ్ళగలుగుతారు. సో డిగ్రీ విత్ ఐఏఎస్ అనేది ఫైన్, పాజిటివ్ పాయింట్స్ అయితే ఉన్నాయి.